నమస్తే, welcome to Bhaavath media news. Yadadri Bhuvanagiri జిల్లా వలిగొండ మండల పరిధిలోని సుంకిశాల గ్రామ పరిధిలో ఉన్న mega city gas distribution private limited కంపెనీలో పనిచేసే కార్మికులు నిరవధిక సమ్మె ప్రారంభించారు. మీడియాతో మాట్లాడుతూ నాలుగు సంవత్సరాల నుండి కంపెనీలో వర్కర్గా పనిచేస్తూ ఉన్నాం. మాకు జీతాలు ఇప్పటి వరకు పెంచలేదు. మేము చేసే పని ఒత్తిడి పెరిగింది, పని గంటలు పెరిగాయి, కానీ మాకు జీతాలు పెంచలేదు. కావున మేము నిరవధిక సమ్మె చేస్తున్నాం. కంపెనీ యాజమాన్యానికి అనేక సార్లు విన్నవించుకున్నప్పటికీ పట్టించుకోవడం లేదు. కంపెనీ యాజమాన్యం మా కార్మికులతో చర్చలు జరపాలని మీడియా ద్వారా తెలిపారు. ఈ నిరవధిక సమ్మెలో దాదాపు నూట యాభై మంది కార్మికులు పాల్గొన్నారు.
మీరు మాత్రం అన్యాయం సార్. ఇది నాది ఇంకా రెండు సంవత్సరం ఉంటుంది సార్, రెండు సంవత్సరాలు ఉంటుంది. నేను పాయకాలు అడగాను సార్, నేను పాయకాలు అడగాలని కడతా. రెండు సంవత్సరాలు నాకు ఇక్కడ ఉద్యోగం ఇవ్వాలి మీరు చెప్తున్నా. ఏ కాదు
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, పెంచాలే తక్షణమే ఉద్యోగస్తులకు జీతాలు, పెంచాలే తక్షణమే ఉద్యోగస్తులకు జీతాలు.
సార్, ఇది మీరు ఏమో నేనే ఖమ్మం, వరంగల్, హైదరాబాద్ ఎంత సప్లై చేసినాం. ఇరవై నాలుగు గంటలు నాలుగు నెలలు నడిపినాం సార్. మాకు పర్మనెంట్ అయితే అన్నారు, జీతాలు ఎక్కువ అయితే అన్నారు, అన్ని రకాలు చేసిరు సార్. నాకు గవర్నమెంట్లో ఒక్క ఒక్క నెంబర్ పొరపాటు పడ్డా సార్. నాకు లైసెన్స్ మీద పొరపాటు పడితే నాకు ఇంకా రెండు సంవత్సరాలు చేసేది ఉన్నది. నాకు ఇంకా రెండు సంవత్సరాలు చేసేది ఉంది సార్. రెండు సంవత్సరాలు అంటే సార్ ఆరు నెలల ముందు చెప్పాలి. చెప్తే నా చిట్టు నుండి యాభై వేల రూపాయలు నేను తెచ్చుకొని నేను చిట్టీలు కట్టుకున్నా సార్. నాకు ఈడ ఉద్యోగం వస్తుందని నేను నువ్వు అప్పాడికి వచ్చుకొని అలా పెట్టుకున్నా సార్. నేను తెచ్చడం వల్ల పోయిన నెల పదిహేడు తారీఖు చూడు నా నాకు లెటర్ పంపిండ్రు. రెండు సంవత్సరంలో సార్ నాకు చేసేది. వీళ్ళు చేసేది ఏంటంటే మొత్తంలో మాత్రం ఒక్కడి పోరగాళ్ళు ఏం చేస్తారు సార్, పెళ్లి అనే పోరగాళ్ళు ఉన్నారు. ఈ పెద్ద కంపెనీలో మొత్తము ఉద్యోగం వస్తుంది, పెద్ద కంపెనీ కదా అని పిల్లరిస్తారు సార్. పెళ్లి చేసుకునేందుకు పదివేల రూపాయలు అప్పటి నుంచి ఇప్పటిదాకా నాలుగేళ్ళ సంద ఎక్కిన వాళ్ళకు పద్దెనిమిది వేలు జీతం. ఆ పోరగాళ్ళు పెన్నము నాకు ఇది కొంకరా అని భర్త పెళ్ళానికి అడిగితే ఏమంటాడు, నానా తలకాయించుకుంటుడు సార్. పదివేల రూపాయలకు చేస్తున్నారు సార్. ఇలా మొత్తం చాలా ఇది ఉంది సార్. నేను ఇంకా రెండు సంవత్సరాలు చేసేది ఉన్నది. ఎంతమంది పది మంది పిఎంలు వచ్చారు సార్. నేను చేసిన నా లిస్ట్ మొత్తం నేను డైరీ రాసిన, వీళ్ళు ఇస్తారో ఇయ్యరో అని నేను ఇన్ని సంవత్సరాలు డైరీ రాసిన సార్. నాలుగు సంవత్సరాలు నాలుగు డైరీలు ఉన్నాయి నా దగ్గర ఈ కంపెనీలో. నేను ఏం చేసినా సార్, నేను పని చేసిన నాకు రెండు నెలలు రిటైర్డ్ ఇస్తారు సార్. ఇక చూడు, నేను లెటర్ కూడా ఇచ్చి ఎందుకు ఇచ్చారు?
అరవై సంవత్సరాలు దాటిన తర్వాత పెన్షన్ వచ్చింది కానీ చెప్పేది వినండి.
అరవై సంవత్సరం అంటే పడ్డది సార్. ఇక చూడు లెటర్ నువ్వు ఆరు నెలలు సార్ కాదు, అంటే ఆధార్ కార్డు ఉందా లేదా చూడు.
ఏదైనా ఆధార్ కార్డు ఆధార్ కార్డు ప్రకారమే వెళ్తుంది కండి, డ్రైవింగ్ లైసెన్స్ ప్రకారం వెళ్తుంది కానీ
డ్రైవింగ్ కాకపోతే ఇంకోటి పెట్టుకోవాలి సార్ మీరు. ఇలా నేను సెపరేట్ చేస్తా, బాగా కడతా, అన్ని చేస్తా కదా నేను.
మరి కరెక్షన్
నీకు గన్మెన్ ఉన్నాను ఉంటా, నీకు ఈగ ఆలకుంటా గన్ను మెనుగా ఉంటా సార్.
ఇప్పుడు.
నేను చెప్తున్నా కదా, నేను నేను గన్మెన్ నన్ను తీసేస్తానంటే సార్ ఇది సార్. ఏంటి సార్ ఇది?
వలిగొండ మండలం మెగా గ్యాస్ సంస్థలో మేము పనిచేస్తాం నాలుగేళ్ల నుంచి. మేము ఎక్కిన నాలుగు నెలలు ఫస్ట్ నాలుగేళ్ళు అయితే ఇందులో ఏమంటే ఈ నాలుగు నెలలు ఏం చేసిరంటే స్టార్టింగ్ మేము ఎక్కగానే ఆరు నెలల్లో తక్కువ జీతం రాసిర్రు. తక్కువ జీతం రాసి మీకు ఆరు నెలల్లో మీకు ఆరు రోజులు చేస్తాం, ఎక్కువ జీతం పెరుగుతుంది, మిమ్మల్ని కంపెనీకి తీసుకుంటామని చెప్పారు. నాలుగేళ్ల కింద చెప్పిన మాట ఇంతవరకు ఎలాంటిది కంపెనీ తీసుకోలేదు, మాకు ఎలాంటి శాలరీలు పెంచలేదు. దీనివల్ల ఇందులో ఎంతోమంది పెళ్ళైన వాళ్ళు, పెళ్లి కాని వాళ్ళు చాలా పదివేలకు, పన్నెండు వేలకు, పదిహేను వేలకు చాలా ఇబ్బందులు పడుతారు.
మెయిన్గా ఏంటంటే అన్న మా డిమాండ్స్,
ఇప్పుడు నాలుగు నెలలే కానీ పద్దెనిమిది.
మెయిన్గా మా డిమాండ్స్ ఏంటంటే మేము పెరుగుతున్న నిత్యావసర సరుకులను దృష్టిలో పెట్టుకొని మాకు యాజమాన్యాన్ని ఇప్పటికీ మేము రెండు మూడు సార్లు మేము లెటర్లు రాసి మా యాజమాన్యానికి ఇచ్చినాము. ఇస్తే వాళ్ళు ఇప్పటి వరకు మాకు ఏ రెస్పాండ్ అవుతలేరు. ఇక్కడున్న యాజమాన్యం ఎంతసేపు చెప్పు మా చేతిలో లేదు, మా చేతిలో లేదు అని అంటారు. మాకు ఈఎస్ఐ పిఎఫ్ అన్నారు, ఆ ఈఎస్ఐలు గిట్లా సరిగా వస్తలేవు. కార్డులు గిట్లా పేపర్ గిట్లా ఉంది మా దగ్గర, మేము యాజమాన్యానికి ఇచ్చిన పేపర్ గిట్లా మా దగ్గర ఉంది. మాకు తక్షణమే మాకు శాలరీలు హైక్ చేయాలని మా మెయిన్ డిమాండ్ అన్న.